Welcome to Bhaavath media news. Medchal జిల్లా మేడిపల్లి మండలం పీర్జాదిగూడ నగరపాలక సంస్థ పరిధిలోని PARVATHAPUR సాలార్జంగ్ కంచె సర్వే నెంబర్ 1లో గల సీలింగ్ భూమిలో గల 6 ఎకరాల 13 గుంటల భూమిని ఆక్రమం అంటున్నారు. అక్రమం అయినప్పుడు ప్రభుత్వం ఎందుకు ఎల్ఆర్ఎస్ ఎందుకు కట్టించుకుంది? ఆ భూములను ఎస్ఆర్ఓ ఎందుకు ఫ్లాట్లుగా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు? మున్సిపల్ అధికారులు ఎలా ఇంటి నిర్మాణం పర్మిషన్ ఎలా ఇచ్చారు అని పత్రికాముఖంగా అడుగుతున్నాం. మేము కష్టపడి మా భార్య పిల్లల మీద ఉన్న బంగారం పుస్తలు అమ్మి ఫ్లాట్లను కొనుగోలు చేసి ఇంటి నిర్మాణం చేసుకుంటూ ఉంటే ఇప్పుడు మండలం ఎంఆర్ఓ జేసీబీలతో వచ్చి ఇండ్లను కూల్చివేస్తామంటే మా పరిస్థితి ఏమి కావాలి? మాకు మున్సిపల్ కార్పొరేషన్ నుండి అన్ని విధాల పర్మిషన్లు తీసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చి కూల్చివేస్తామని అంటున్నారు. బడా రాజకీయ నాయకులు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ఎవరికి వారు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారు. మీ రాజకీయపరమైన విషయాలను మీరు మీరు చూసుకోవాలి అని కోరుతున్నారు. అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నారు. దయచేసి మీరు తమ ఇండ్లు కూల్చివేస్తామంటే తమ కుటుంబ సభ్యులకు ఆత్మహత్యలే శరణ్యం అంటూ వాపోతున్నారు. అధికారులు కూడా తమను గుర్తించి ఆలోచన చేయాలి. రాజకీయ ఒత్తిళ్లకు లొంగకుండా సామాన్య ప్రజలకు న్యాయం చేయాలని కోరుకుంటున్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. వన్ సర్వే నెంబర్ ఇక్కడ వస్తుంది, స్కెచ్ ప్రకారం ఇక్కడనే వస్తుంది, ఇక్కడనే వస్తుంది అని చెప్పని అంటున్నారు. ఎక్కడైనా మీకు తెలిసిన వాళ్ళకి తెలిసినంత వరకు అయితే మధ్యలోకి వెళ్ళి సర్వే నెంబర్ 1 ఎక్కడన్నా స్టార్ట్ చేస్తారా మేడం? ఎక్కడైతే విలేజ్ అయితే స్టార్ట్ అయిందో అక్కడికి వెళ్ళి 1 సర్వే నెంబర్ స్టార్ట్ కావాలి, ఎక్కడో దగ్గర ఎండ్ కావాలి. ఎటు కాకుండా మధ్యలో సర్వే నెంబర్ 1 ఎట్లా క్రియేట్ చేస్తారు? వాళ్ళ దాంట్లో వాళ్ళ పడకుండా, కాంగ్రెస్ వాళ్ళకి బీఆర్ఎస్ లీడర్లకు పడకుండా ఇదంతా కుట్ర జరుగుతున్నది. మామూలు జనాలు ఏం చేస్తున్నారమ్మా? పబ్లిక్ మీద పడితే ఏమొస్తుంది? బలిసిన వాళ్ళు బలిసిన వేల ఎకరాలు వందల ఎకరాలు సంపాదించుకుంటున్నారు, ఆక్రమంగా సంపాదించుకుంటున్నారు. వాళ్ళ మీదకి పోని పక్కపంటి 12 ఎకరాలు 20 ఎకరాలు దాంట్లో పోయి కొట్లాడుకొని ఇక్కడ వచ్చే బీదలకు పంచాలి. 60 గజాలు కట్టుకొని పర్మిషన్లు ఉన్న వాళ్ళు వందల వందల గజాలు కొనుక్కున్నది. అందులో 60-60 గజాలు కట్ చేసేట బీదోళ్ళకి పంచాలన్నట. మేము పుణ్యాన్ని కొనుక్కున్నాం మేడం. మేమన్నా ముఖ్యానికి వచ్చాం బంగారం పెళ్ళాం పిల్లల మీద బంగారం అమ్ముకొని వచ్చి కొనుక్కుంటున్నాము పర్మిషన్లకు పోయేసి. మా బాధ మీకు తెలుసు, చెప్పాలని చెప్పి చెప్తున్నావా? ఏ కాదమ్మా, ఇది కరెక్ట్ కాదు. ఇది వాళ్ళు చేసేది. వాళ్ళ దాంట్లో వాళ్ళ ఇష్యూస్ ఉంటే వాళ్ళు వాళ్ళు క్లియర్ చేసుకోవాలి.
పొలిటికల్ ఏమంటే పొలిటికల్ చూసుకోండి.
సరే, పొలిటికల్గా ఏమైనా ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి, పబ్లిక్ మీదకి రావద్దు కదా.
ఇప్పుడు ఎన్ఓసి అన్ని చూసే కొంటారు.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన రోజుకి ఏం అవుతుంది ఇది?
గవర్నమెంట్ పబ్లిక్ అనేది ఎన్ఓసి అన్ని చూసుకుని కొంటారు కదా, ఉత్తగైతే కొనరు కదా.
తర్వాత స్టెప్ అది కరెక్టే సార్. మాకు మా దగ్గర మాకు మమ్మల్ని వచ్చి డిమాలిష్ కానీ ఏమైనా నోటీసులు ఇచ్చి కానీ ఆర్డర్ పెడితే మేమైతే దేనికైనా ఏ పర్యవసానికైనా దానికైనా సిద్ధంగా ఉన్నాం, అడ్డుకోవడానికి ముందుకున్నాం.
ఇది వీడియో మాత్రం ఖచ్చితంగా మీ న్యూస్ కక్కా సీఎం దగ్గర పోవాలి. ఇక మేడిపల్లి సాయేశ్వరి కాలనీలో సర్వే నెంబర్ 1 నుంచి మేము ఇక్కడ అంతా లోకల్ పబ్లిక్లము. మేము ఇక్కడ అంతా మొన్న రిజిస్ట్రేషన్ చేసుకొని ఇల్లులు కట్టుకొని ఇల్లులు కట్టుకుంటున్నాము. మొన్న ప్రభుత్వం చేంజ్ అయినప్పటికీ ఇక్కడ లోకల్ లీడర్లు మొత్తం మమ్మల్ని వచ్చి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇంత ముందుకు మాకు ఆల్రెడీ 2011లో ఎంఆర్ఓ ఎన్ఓసి ఇచ్చింది. 2011లో ఫుల్ ఎల్ఆర్స్ ఉంది. 2022, 2023లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు అందరికీ పర్మిషన్ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసింది. ఈ పక్కా పట్టా భూములు. ఇప్పుడు కొంచెం లోకల్గా వచ్చిన కొత్త కాంగ్రెస్ లీడర్లు వచ్చి ఇవంతా సీలింగ్ భూమి అని చెప్పేసి రోజు వచ్చి ఇక్కడ ఇష్యూ క్రియేట్ చేస్తున్నారు. ఎంఆర్ఓకి ఆర్డీఓకి వాళ్ళకి ఒత్తిడి పెట్టి ఇక్కడ మొత్తం మాకు సైట్లన్నీ ఆపేసినారు. మేము ఇవంతా పక్కా రిజిస్ట్రేషన్ భూములు ఇవన్నీ, దీనిలో సీలింగ్ భూమి అసలు లేదని చెప్పేసి ఎంఆర్ఓ సర్టిఫికేట్ ఇచ్చింది. ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉన్నది. 2022లో రిజిస్ట్రేషన్ అయినది, 2022లో పర్మిషన్లు వచ్చినాయి, 2023లో రిజిస్ట్రేషన్ అయినాయి, 2023లో పర్మిషన్ వచ్చింది. వాళ్ళు ఇప్పుడు వచ్చి ఏమంటున్నారు, గత ప్రభుత్వం చేసింది, గత ప్రభుత్వం చేసింది అంటున్నారు. మొన్న వచ్చిన కాంగ్రెస్ లోకల్ నాయకులంతా గత ప్రభుత్వంలో మల్లారెడ్డి కింద మెయిన్ అనుచరులు వాళ్ళే. వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు, వాళ్ళు టీఆర్ఎస్లో పదవులు ఉన్నప్పుడే మాకు పర్మిషన్లు వచ్చినాయి. ఇప్పుడు 15 రోజుల కింద కూడా మాకు 2 సైట్లకు పర్మిషన్లు వచ్చినాయి, రిజిస్ట్రేషన్ అయినాయి. G+1 కట్టుకోమని చెప్పి ఎంఆర్ ఆఫీస్కి నుంచి పర్మిషన్లు వచ్చినాయి. ఈరోజు వాళ్ళు వచ్చి సైట్లు మొత్తం ఆపేమని మీరు చూస్తున్న సైట్లు అన్ని సైట్లు అవుతున్నాయి. సైట్ 15 రోజులకి నుంచి సైట్లు కట్టొద్దని చెప్పేసి జేసీబీలు తీసుకొచ్చి అక్రమంగా కడుతున్నారని చెప్పేసి మమ్మల్ని దౌర్జన్యం చేస్తారు. ఇక్కడ మాకు ప్రతి ఒక్క పేపర్ ఉన్నది, మీరు ప్రతి ఒక్క పేపర్ చూడండి. 2011లో మాకు ఏమొచ్చింది, ఎన్ఓసి, ఎంఆర్ఓ, ఇక్కడ లోకల్ ఎంఆర్ఓ ఇచ్చింది విత్ ప్లాట్ల number Shri B Prabhakar son of Ramdas, ప్లాట్ల నెంబర్ సహా, ప్లాట్ల నెంబర్ చూడండి 1353 నుంచి 1360 ప్లాట్ల నెంబర్ వరకు. టోటల్ ఏరియా 2054 గజాలు. ఇది 2054 గజాలు, ఇది 2054 గజాలు. పేర్లతో సహా ప్లాట్ల నెంబర్తో సహా మాకు ఎన్ఓసి ఉంది, ఫుల్ పర్మిషన్, ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉంది. అంటే వీళ్ళే పర్మిషన్లు ఇస్తారు, వీళ్ళే ఎల్ఆర్ఎస్లు ఇస్తారు, వీళ్ళే కట్టుకోమని చెప్పి రిజిస్ట్రేషన్లు చేస్తారు. ఇది సీలింగ్ భూమి అయితే ఎంఆర్ఓ పర్మిషన్ ఎందుకు ఇచ్చింది, ఎస్ఆర్ఓ సబ్ రిజిస్టర్ ఆఫీసర్ రిజిస్ట్రేషన్ ఎందుకు చేసిండు, మాకు కొత్త పర్మిషన్లు ఎందుకు వచ్చినాయి? గత ప్రభుత్వం గత ప్రభుత్వం అని చెప్పేసి ఇక్కడ లోకల్ నాయకులు అంటున్నారు. కొత్త ప్రభుత్వంగా 15 రోజుల కింద, 25 రోజుల కింద మాకు 2 సైట్లకి పర్మిషన్ వచ్చింది. దానికి సమాధానం చెప్పండి.
రాజకీయ కుట్ర ఏమన్నా?
ఇది పక్కా రాజకీయ కుట్ర ఉంది.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా
ఇట్లా మేయర్ని దింపుదామని చెప్పేసి ఇక్కడ బీఆర్ఎస్కి కాంగ్రెస్కి లోకల్లో చాలా ఇష్యూస్ అవుతున్నాయి వాళ్ళకి. వాళ్ళు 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 ఏమైనా ఇష్యూ ఉంటే లోకల్ పొలిటికల్ చూసుకోవాలి, కానీ సామాన్య పబ్లిక్ ఇంతమంది ఇక్కడ 30 మంది కుటుంబాలు ఉన్నాయి, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఏమైనా అధికారులు ఉంటే అధికారులకి వాళ్ళు ఒత్తిడి పెట్టి అధికారులను పంపిస్తారు.
అధికారుల మీద ప్రెషర్ తీసుకొచ్చి
అధికారులు కరెక్ట్గా స్కెచ్ లేదు. మేము స్కెచ్ చూపెట్టండి, మీరు నోటీస్ చూపెట్టండి, మీరు నోటీస్ ఇస్తే మేము దాన్ని నోటీస్ రిప్లై ఇస్తామని చెప్పినాం. నోటీస్ ఇవ్వకుండా జేసీబీలు తీసుకొచ్చి జేసీబీలు పెట్టి మేము గుల్ల కొడతామని చెప్తున్నారు. మన లోకల్ పబ్లిక్ అందరం వచ్చి అసలు మీ డాటా ఏది, మీ దగ్గర నోటీస్ ఏది, మీ దగ్గర స్కెచ్ ఏది సీలింగ్ ఉందని చెప్పేసి అంటే మీరు ఫస్ట్ సర్వే చేయండి అని చెప్తే వాళ్ళ దగ్గర నో రెస్పాన్స్, మాటలు లేవు. ఇంతమంది పబ్లిక్ని వీళ్ళు చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతున్నారు. రోజుకొక లోకల్ నాయకుడు వస్తాడు, మాకు 2 లక్షలు ఇవ్వండి, మాకు 3 లక్షలు ఇవ్వండి, ఫోటోలు తీస్తాము, జేసీబీ పెట్టి గుల్ల కొడతామని చెప్పేసి రోజుకొకరు వచ్చి బెదిరిస్తున్నారు. ఇక్కడ మేము ఇల్లు కట్టుకొని మేము ఉండాలంటే మాకు భయం అవుతుంది. ఇంత 20 మంది కుటుంబాలు, ఇది ఏమైనా తేడా జరిగిందంటే ఈ లోకల్ నాయకులు అందరికీ మేము హెచ్చరిస్తున్నాము. మాకేమైనా ఇబ్బంది పెట్టి మాకు తేడా చేస్తే అందరం పెట్రోల్ పోసుకొని వస్తాం ఇక్కడ.
సూసైడ్ చేసుకోవడమే నాలెడ్జ్.
మాకు చావు తప్ప ఇంకొక దారి లేదు ఇక్కడ మాకు.
ఇక్కడ మాకు లోకల్కి ఇట్లా ఇబ్బంది పెట్టి నాయకులు ఏమైనా ఇబ్బంది పెడితే 30 మంది కుటుంబాలు ఉన్నాయి. 30 మంది కుటుంబాలు మొత్తం ఫ్యామిలీని తీసుకొచ్చి ఇక్కడ పెట్రోల్ పోసుకొని వస్తాం. ఇది కలెక్టర్కి, ఆర్డీఓకి, సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టి కూడా పోవాలి. ఎందుకంటే వీళ్ళు మొన్నటి వరకు బీఆర్ఎస్లో ఉండి అక్కడ అరాచకాలు చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టి మళ్ళీ ఈరోజు కాంగ్రెస్కి వచ్చి మళ్ళీ ఇక్కడ ఇబ్బంది పెట్టి ఇక్కడ పార్టీ పేరు కానీ ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వంలో పోయేసి జనాలను ఇబ్బంది పెడుతున్నారు. ఇది సరైనది కాదు. మీకు ఏమైనా పొలిటికల్లో ఉంటే మీరు మీరు చూసుకోండి, సామాన్య పబ్లిక్ని మీరు ఇబ్బంది పెట్టొద్దు. ఇబ్బంది పెడితే దీని ప్రభావము చాలా డేంజర్గా ఉంటుంది. ఇది మీకు మంచిది కాదు. మీరు ప్రజల్ని ఇబ్బంది పెట్టొద్దు. మీరు ప్రజల్ని కాపాడుకోనికి లీడర్లు అయ్యారు. ప్రజల దగ్గర మోసం చేసి ప్రజల దగ్గర డబ్బు లాక్కొని బ్లాక్మెయిల్ చేయడానికి కాదు. ఈ ఇష్యూ సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గర పోవాలి. ఇక్కడ జిల్లా కలెక్టర్ కూడా దీన్ని ప్రత్యేకంగా దృష్టి పెట్టి దీని ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
మీ పేరు?
నా పేరు సాగర్ అండి.
ఎంతమంది కన్స్ట్రక్షన్
20 మంది ఉన్నారండి ఇక్కడ.